ప్రజలకు మెరుగైన వైద్య సేవలు అందించాలి అని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి సత్యకుమార్ యాదవ్ అధికారులను ఆదేశించారు. జిల్లా పర్యటనలో భాగంగా ముందుగా సీతానగరం ప్రాథమిక ఆరోగ్య కేంద్రాన్ని తనిఖీ చేశారు. హాస్పిటల్లో అవుట్ పేషెంట్ విభాగం, డిస్పెన్సరీ, మందుల స్టాక్ రూమ్, రక్త పరీక్షల విభాగం, ఇన్ పేషెంట్ విభాగాలను తనిఖీ చేశారు. హాస్పిటల్లో చికిత్స పొందుతున్న సికిల్ సెల్ ఎనీమియా పేషెంట్తో మాట్లాడారు. వారికి అందుతున్న వైద్య సేవల గురించి, పెన్షన్ సక్రమంగా అందుతున్నదా లేదా అన్నది అడిగి తెలుసుకున్నారు. అనంతరం నిర్మాణంలో గల ప్రాథమిక ఆరోగ్య కేంద్రం భవనాన్ని పరిశీలించారు. ఆసుపత్రిలో జ్వరాల కేసులు, వాటికి అందిస్తున్న చికిత్స గురించి వైద్యులను అడిగి తెలుసుకున్నారు. లెప్రసీ, ఫైలేరియా వ్యాధుల నమోదు గూర్చి అడిగి తెలుసుకున్నారు. అనంతరం జోగంపేటలో గల కస్తూరిబా గాంధీ బాలికల జూనియర్ కళాశాలను సందర్శించారు. తరగతి గదులను, వంటశాలను తనిఖీ చేశారు. పర్యటన కార్యక్రమంలో ఆరోగ్య కుటుంబ సంక్షేమ శాఖ కమిషనర్ సి హరికిరణ్, శాఖ జిల్లా కలెక్టర్ ఏ శ్యాంప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
Not an endemic disease to filaria. Initial cases కూడా ఉన్నాము. రెండోది లెప్రసీ అనేది లెపర్స్ హాస్పిటల్ ఉంది, but it's not properly functioning. అది కూడా అలాగే పెట్టి మొత్తం కూడా డిసీజ్.